కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని రూపొందించింది Skinner. Operant conditioning theories proposed by Skinner. కార్యసాధక నిబంధన సిద్ధాంతం నుండి డెవలప్ చేయబడ్డది ముఖ్యమైన ఏంది అంటే, ఒకటి ధనాత్మక పునర్బలనం, రెండవది రుణాత్మక పునర్బలనం. ఒకటి ధనాత్మక పునర్బలనం, రెండవది రుణాత్మక పునర్బలనం. సో ఒక పిల్లవాడికి మనం తరగతి గదిలో ఏం చేస్తామంటే, క్లాస్ ఫస్ట్ వచ్చినప్పుడు ఒక బ్యాడ్జ్ ఇస్తాం. దాన్ని ఏమంటామంటే పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్ అంటాం, ధనాత్మక పునర్బలనం. తర్వాత కొన్ని సందర్భాల కొన్ని మంత్స్ తర్వాత పిల్లవాడికి వేరే పిల్లవాడి కంటే తక్కువ మార్క్స్ వచ్చి ఇంకో అబ్బాయికి ఎక్కువ మార్క్స్ రావడం అనేది జరిగింది. క్లాస్ ఫస్ట్ వచ్చాడు. అప్పుడు ఈ అబ్బాయిది బ్యాడ్జ్ తీసి ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చాయో ఆ అబ్బాయికి ఇస్తాం మనం, అబ్బాయి కానీ అమ్మాయి కానీ. సో అప్పుడు ఏం చేస్తామంటే ఏదైతే మనం ఉందామో తొలగిస్తున్నాం. ఆ అబ్బాయికి తక్కువ మార్కులు వచ్చాయి కదా, ఆ బ్యాడ్జ్ని తీసేసి ఇంకోరికి ఇస్తున్నాం. ఈ విధంగా విడ్రాయింగ్ రీఎన్ఫోర్స్మెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారంటే రుణాత్మక బదలాయింపు అంటారు. ఇవి రెండు కూడా అభ్యసనాన్ని మెరుగుపరచుకోవడానికి సహాయపడతాయి, అభ్యసనను మెరుగుపరుస్తాయి. ఒకటి పాజిటివ్ రీఎన్ఫోర్స్మెంట్, రెండవది నెగిటివ్ రీఎన్ఫోర్స్మెంట్. ఇంకొకటి ఈ యొక్క దీని నుండి డెవలప్ అయిన మరొక ముఖ్యమైనది ఏంటి అంటే కార్యక్రమయుత అభ్యసనం, ప్రోగ్రామ్ లెర్నింగ్ అనేది స్కిన్నర్ రూపొందించిన ఆపరెంట్ కండిషనింగ్ నుండే డెవలప్ కావడం అనేది జరిగింది. సో thank you అండి. Thank you for watching this video. Kindly subscribe for our channel.